జనగామ జిల్లా లింగాల గణపురం మండలం కళ్లెం గ్రామంలో స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న రెండు వందల పంతొమ్మిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొమ్మరాజుల శేఖర్ సారథ్యంలో ఈ కార్యక్రమం జరిగింది. గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు పాల్గొని కేక్ కట్ చేశారు. నూతనంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులను శాల్వాలతో సత్కరించారు.
ఫస్ట్ దండ పట్టుకొని ఫోటో దిగు ఒకటి నువ్వు.
అవును అవును అవును.
చేయి పైకి లేపు, చేయి పైకి లేపు.
ఓకే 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 తీసినప్పుడు ఫోటో తీసిన. ఓకే, ఇంకా రా, ఇంకా రా, ఇంకా రావాలరా.
కల్లెం గ్రామంలో ఉన్నటువంటి వద్దిరాజుల సంఘం పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా అతి త్వరలో ఒడ్డరి ఓబన్న విగ్రహం పెట్టాలనుకుంటున్నారు కాబట్టి గ్రామస్తులందరూ కూడా ఆ ఓబన్న విగ్రహం కోసం సహకరించాలి. అందరం కూడా కలిసికట్టుగా ఆ యొక్క కార్యక్రమానికి సహకరించాలని కోరుకుంటూ.
జై వడ్డెర. ఈరోజు రెండు వందల పంతొమ్మిది ఓబన్న ఒడ్డరి ఓబన్న జయంతి సందర్భంగా ఈరోజు మన కళ్లెం గ్రామంలో మా ఒడ్డరి సంఘం ఈ జయంతి కార్యక్రమం నిలబెట్టడం చాలా సంతోషకరం.
ఇట్లా అనుకోబా, ఏ గీ ఇట్లా అనుకో, ఇటు సైడ్ ఇటు సైడ్ కూసురా, కూసురా కూసులు కూసుంది బా, లేకపోతే నేనెందుకు అనుకోమని.
ఎందుకంటే వడ్డే గోపన్న మన భారతదేశం కోసం, స్వతంత్రం కోసం ఆ రోజు తెల్ల దొరల తరిమి కొట్టడానికి ప్రాణత్యాగం చేసిన మన వడ్డే గోపన్నకు ఇట్లాంటి మహనీయులకు ఎంతో మందికి మన భారతదేశానికి స్వతంత్రం రాకముందుకే తెల్లదొరల కోసం కొట్టాడిన మహనీయుడు. అట్లాంటి మహనీయునికి ఇట్లాంటి కార్యక్రమాలు జయంతి కానీ వర్ధంతి కానీ ఆ విధంగా మనం ఎప్పటికీ వాళ్ళ ఎండు అంటుగా ఉండి వాళ్ళ ఆశలు ఆశీస్సులు మనకు ఉండాలి. అదేవిధంగా వాళ్ళ ఏదైతే ఉంచుకున్నారో అదే విధంగా మనం పని చేసుకుంటూ వాళ్ళ ఆశీస్సులు మనకు ఉండాలని కోరుకుంటూ ఈరోజు కళ్యాణంలో సుద్ధా వడ్డే గోపన్న విగ్రహం గతంలో మన వడ్డెర సంఘం వాళ్ళు విగ్రహం పెడదాం అనుకున్నారు. మేము సుధా మీ వడ్డే గోపన్న విగ్రహాన్ని పెట్టుకొని సుధా మేము సుధా సహకరిస్తాం. మేము సుధా విగ్రహానికి సాయం చేసి మేము సుధా ఇంతో అంతో చేస్తామని కోరుకుంటూ అందరి ఈ వడ్డెర సంఘానికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం.
పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి ఒడ్డరి సంఘానికి, మరి మా గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు, ముఖ్య నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఓబన్న అంటేనే ఒక చరిత్ర కలిగిన వ్యక్తి, ఒడ్డరి సంఘం ఎప్పుడు గుర్తించుకునగలిగిన వ్యక్తి ఒడ్డరి ఓబన్న. ఓబన్న ఆశయాలను ఎప్పుడైతే ఒడ్డరి సంఘం అందరూ నిర్ణయిస్తారో, ఎప్పుడైతే సానుకూలంగా స్పందిస్తారో ఓబన్న ఎక్కడున్న ఆయన ఆత్మకు శాంతి చేకూరుస్తుందని నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఓబన్న స్వతంత్ర సమరయోధుల్లో ఎప్పుడైతే స్వతంత్రానికి ఎంతోమంది త్యాగాలు చేసిన వ్యక్తిగా ఒక వ్యక్తి ఓబన్న. మరి ఓబన్న ఆశయాలను మనం కొనసాగించాలంటే ఒడ్డరి సంఘం తరపున ఏదైతే మీరు విగ్రహాన్ని పెట్టాలనుకుంటున్నారో
Okay
మీ అల్లుడు ఉండగా నేను ఎందుకు ఆడు ఉన్నాగా నేనే
okay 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 okay.
గ్రామస్తులందరూ అల్లుడు.
మనలో పంపించాలి అక్కడ.